వామ్మో!
अरे हटा, चल अपना बजा।
ఇప్పుడు నువ్వు ఇట్లా పాటలు పాడుతున్నావు కదా, సాధారణంగా కొంతమంది కొంచెం సపోర్ట్ ఉంటది, కొంతమందికి సపోర్ట్ ఉండదు. మళ్ళీ మీ మమ్మీ డాడీ తరపు నుంచి, మీ చెల్లెల తరపు నుంచి, మీ అన్న తరపు నుంచి ఎటువంటి సపోర్ట్ ఉంది నువ్వు పాటలు పాడనీకపోతుంటే?
మా ఇంట్లో నేను పాట పాడతా అంటే సరే ఇల్లు ఏం కాదు, నాకు మా ఇంట్లో నుంచి అయితే చాలా సపోర్ట్ ఉంది.
ఓకే,
వాళ్ళు వీళ్ళు ఏమనుకుంటారు అన్నది నాకు నాకు సంబంధం లేదు.
సంబంధం లేదు. ఓకే
నా పేరెంట్స్ ఒప్పుకురా లేదన్నది నాకు ముఖ్యం అనమాట.
ఓకే, పేరెంట్స్ ఒప్పుకున్నారు కాబట్టి నడుస్తున్నావు. మళ్ళీ పేరెంట్స్ ఒప్పుకున్నారు కాబట్టి ఇప్పుడు మీ ఇద్దరు ఆడపిల్లలు కాబట్టి ఆడపిల్లల మీద ఏమన్నా పాటలు పాడుతున్నావా?
ఆడపిల్లలు అంటే పాడుతున్నా.
ఏం పాట పాడదాం ఇప్పుడు?
ఇప్పుడు సమాజంలో జరుగుతున్నాయి కదా, ఆడపిల్లలు చదువుకోవద్దు, ఇంట్లోనే ఉండాలి, అబ్బాయిలే అబ్బాయిలే చదువుకోవాలి, అమ్మాయిలు చదువుకోవద్దు, అమ్మాయిలు ఇంట్లోనే ఉండాలి, అబ్బాయిలు చదువుకోవాలని చెప్పారు కదా. అట్లా
ఆ పాట పాడినాక ఆడపిల్లల గురించి మాట్లాడదాం, సరేనా? పాడు.
కడుపులోని ఆడదని తెలుసుకుంటారు, కారుణ్యము లేక మమ్ము చంపుతున్నారు, అమ్మగా మీకు జన్మనిచ్చి చేసిన మా తప్పు, అమ్మగా మీకు జన్మనిచ్చి చేసిన మా తప్పు, ఎందుకిట్లగా మాకు తల పెడితిరి ముప్పు, ఎక్కడ వచ్చింది స్త్రీ జాతికి స్వాతంత్రం, ఏ స్త్రీకిచ్చింది స్వేచ్ఛ ఈ భారతదేశం, ఎక్కడ వచ్చింది స్త్రీ జాతికి స్వాతంత్రం, ఏ స్త్రీకిచ్చింది స్వేచ్ఛ ఈ భారతదేశం, అడుగడుగున మంటలు పెడుతున్న చరితము, అత్యాచారాలకు అవుతుంది నిలయము, నడి రోడ్డున చంపుతున్న స్పందించని సమాజం, నడి రోడ్డున చంపుతున్న స్పందించని సమాజం, ఎందుకిట్లగా మాకు తల పెడితిరి ముప్పు, ఎక్కడ వచ్చింది స్త్రీ జాతికి స్వాతంత్రం, ఏ స్త్రీకిచ్చింది స్వేచ్ఛ ఈ భారతదేశం, ఎక్కడ వచ్చింది స్త్రీ జాతికి స్వాతంత్రం, ఏ స్త్రీకిచ్చింది స్వేచ్ఛ ఈ భారతదేశం.
మళ్ళీ ఎక్కడ ఇచ్చింది స్వేత స్వతంత్రం వచ్చిందా లేడీస్కి? అన్ని ఫ్రీ బస్సులు వచ్చినాయి. ఓకే, చాలా అద్భుతంగా పాడినవురా ఆడపిల్లలకు. నిజంగానే ఎక్కడ వచ్చింది స్త్రీ జాతికి స్వతంత్రం అంటున్నావు, మళ్ళీ ఎక్కడ వచ్చింది నువ్వే చెప్పాలి. నీ మాటల ద్వారా లేడీస్కి ఏం చెప్పాలనుకుంటున్నావు, ఇప్పటి సమాజానికి ఏం చెప్పాలనుకుంటున్నావు, ఈ పాట ద్వారా ఏం సందేశం ఇవ్వాలనుకుంటున్నావు సమాజానికి?
అమ్మాయి బయటికి వెళ్ళాలన్నా భయపడుతుర్రు, అందరూ బయటికి వెళ్ళేటప్పుడు భయపడుతుర్రు, కానీ అట్లా భయపడొద్దు. ఎందుకు భయపడాలి? మనం ఎదుర్కోవాలి అన్ని. వాళ్ళు అంటురని, వీళ్ళు ఇది చేస్తుర్రు, వాళ్ళు ఇది చేస్తుర్రు అని మనం అట్లనే ఉండొద్దు, ఎదుర్కోవాలి అన్నిటిని. ఇప్పుడు సమాజంలో జరుగుతున్నాయి అమ్మాయిల పైన అత్యాచారాలు, అట్లా అట్లాంటివన్నీ జరుగుతున్నాయని కొద్దిగా అందరు భయపడుతురు కదా. ఇంకా అట్లాంటివి కాకుండా మంచి చేయాలని కోరుకుంటున్నాను.
మంచిగా చేయాలని కోరుకుందాం. సరే, కోరుకుందాము. మరి ఆడపిల్లలకు విముక్తి కావాలంటే మంచిగా ఆ శక్తులు, మహిళా శక్తులు కావాలి. అవి ఈ మధ్యన పాంపు టైం పడి తిరుగుతున్నావు అంటారు అసలే,
అవునన్నా, తిరుగుతున్నా.
ఎందుకు ఏమైంది మళ్ళీ? అంటే మహిళలకు శక్తి రావాలని ఇక పాములను వదులుదాం అనుకుంటున్నా మొగల మీదకి, మా మీదకి మాకు భయం అవుతుంది ఇప్పుడు వదలకు.
అవునవునవును.
కానీ మళ్ళీ ఆ పాముల పుట్టలు ఎమ్మడి తిరుగుతున్నామంట, పుట్టలలో చేయి పెట్టబోతున్నామంట. మీ అమ్మ చెప్పింది ఫోన్ చేసి, మీ చెల్లె కూడా ఫోన్ చేసి చెప్పింది.
అవునా అన్న?
సరే సరే, ఇక ఇంటర్వ్యూకి వస్తా కదా అప్పుడు చెప్తా, పాముని ఏ పామును పట్టుకొస్తా అన్న. పట్టుకొచ్చినావా లేదా పాముని ఇప్పుడు?
పట్టుకొచ్చినా అన్న.
సరే ఒకసారి వదులు.
వదులుతా.
ఇగో పామును పట్టుకొచ్చిందంట, వదులుతుంది. ఎవరు భయపడి పారిపోకురు. అది నటల పాము కాదు, మద్దల పాము అది. పాడిగా వదులు.
దిగు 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 నాగ నగన్న దివ్యా సుందరి నాగో నగన్న, దిగు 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 నాగ నగన్న దివ్యా సుందరి నాగో నగన్న, అటుకొండ ఇటుకొండ నగన్న నడుమ నగుల కొండ నగన్న, అటుకొండ ఇటుకొండ నగన్న నడుమ నగుల కొండ నగన్న, కొండల్లో ఉన్నావా నగన్న కోడా నగువయ్యో నగన్న, కొండల్లో ఉన్నావా నగన్న కోడే నగువయ్యో నగన్న, దిగు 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 నాగ నగన్న దివ్యా సుందరి నాగో నగన్న, దిగు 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 నాగ నగన్న దివ్యా సుందరి నాగో నగన్న, ఇల్లల్కి ముగ్గు పెట్టి నగన్న ఇంట్లో మల్లెలు జల్లి నగన్న, ఇంట్లో మల్లెలు జల్లి నగన్న, మల్లెల్లో ఉన్నావా నగన్న కోడేలాగువయ్యో మల్లన్న కోలాట మడువో నగన్న, దిగు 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 నాగ నగన్న దివ్యా సుందరి నాగో నగన్న దివ్యా సుందరి నాగో నగన్న, బామదులు చేరిర్రు నగన్న బావ నీళ్ళు కేడితే నగన్న, బావి నీళ్ళు కేడితే నగన్న, బావుల్లో ఉన్నావా నగన్న బాల నగువయ్యో నగన్న, బాల నగువయ్యో నగన్న, దిగు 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 నాగ నగన్న దివ్యా సుందరి నాగో నగన్న దివ్యా సుందరి నాగో నగన్న, అటుకొండ ఇటుకొండ నగన్న నడుమాన గుల కొండ నగన్న నడుమాన గుల కొండ నగన్న, భక్తులంతా చేరిర్రు నగన్న భజనలు చేస్తుంటే నగన్న, భజనలు చేస్తుంటే నగన్న, భజనకు రావయ్యా నగన్న దీవించిపోవయ్యో నగన్న, దీవించిపోవయ్యో నగన్న, దిగు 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 నాగ నగన్న దివ్యా సుందరి నాగో నగన్న, దివ్యా సుందరి నాగో నగన్న, దివ్యా సుందరి నాగో నగన్న.
ఆహా అబ్బా అబ్బా ఆహా. అచ్చా, ఇప్పుడు అర్థమైంది ఏంటంటే ఆడపిల్లల మీద వేధిస్తున్నటువంటి మొగోళ్లకు వాళ్ళ మీద పగ ఎట్లా తీర్చుకోవాలో తెలియక ఈ పాములను తీసుకుపోయి వదులుతావు మొగోళ్ళ దాంట్లో. అర్థమైంది.
అవునన్నా.
చూసి ఊళ్ళో ఆడపిల్లలు తక్కువలు కాదు, ఎప్పుడు కూడా నమ్మొద్దు. అందుకనే అమ్మతో సమానము స్త్రీ జాతిని స్త్రీతో పెట్టుకుంటే అగ్గిపుల్లతో సమానం కూడా వాళ్ళే అవుతారు. కాబట్టి చూడు, ఆడపిల్లల మీద శక్తిని ఎట్లా చేసుకోవాలని చెప్పి, స్వతంత్రం ఎక్కడ వచ్చిందని చెప్పి పామును వదులుతా బిడ్డ మీద ఎక్కువ తక్కువ నీలుగుతా అని చెప్తుంది. చక్కగా చెప్పింది, చాలా అద్భుతంగా వాడిన చెల్లె. మరి ఇంకా నీ ఫ్యూచర్ గోల్ గోల్ ఏంది అసలు?
నా గోలు సింగర్ అంటే చాలా ఇష్టం.
ఓకే, ఎటువంటి సింగర్? జానపదాలా ఇదే రూట్లో పోదాం అనుకున్నావా లేకుంటే అట్లకెళ్ళి
జానపదాలలోనే వెళ్దామని అనుకుంటున్నాను.
జానపదాలనే వెళ్దాం అనుకుంటున్నావు? మరి దాంతో పాటు చదువు కూడా, చదువు మీద కూడా ఇంట్రెస్ట్ ఉంది.
చదువుతుంది.
మళ్ళీ లాస్ట్ నుంచి ఫస్ట్, ఫస్ట్ నుంచి లాస్ట్ నువ్వు క్లాస్లా?
నేనా క్లాస్ లో ఫస్టే లేదు,
ఫస్ట్ నుంచి ఫస్టేనా, లాస్ట్ నుంచి ఫస్ట్ కాదు. ఓకే, మీ చెల్లె
మంచిగానే అవుతుంది మా చెల్లె ఫస్టే.
మంచిగా అంటే ఫస్ట్ వస్తుంది. ఓకే, మంచిగా చదువుకోవాలి ఇట్లనే.